ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా Amaravati 2.0 Amaravati పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. మొత్తంగా కలుపుకుంటే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలతోటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి కానుకలు ఇచ్చారు. 5 ఏళ్ల పాటు ఎడారి, శ్మశానం, అడవి అని చెప్పేసి తిట్టిపోసినటువంటి వాళ్ళు ఈరోజు అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు, మాట్లాడినటువంటి మాటలు, వస్తున్నటువంటి ప్రాజెక్టులు, జరుగుతున్న పనులు, శంకుస్థాపనలు చూసి నోరెళ్ల పెడుతున్నారు. కొంతమంది అయితే రాష్ట్రం విడిచిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళి సేద తీరుతున్న పరిస్థితి, ఇదంతా చూడలేక. సరే, ఈ నేపథ్యంలోనే ఈరోజు కార్యక్రమానికి సంబంధించి పొగడ్తలు, విమర్శలు కాసేపు పక్కన పెట్టి ఏం జరిగింది, ఏం చేశారు, ఏమిచ్చారు, ఎలా జరగబోతున్నాయి అనేది నేను బ్రీఫ్గా ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో అసలు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నరేంద్ర మోదీ పర్యటన ఏం సందేశం ఇస్తోంది, ఏమిచ్చారు, ఏం చేశారంటే ఫస్ట్ మనం శంకుస్థాపనల దగ్గర నుంచి ప్రారంభించాలన్నమాట. ఆంధ్రప్రదేశ్లో అమరావతికి పనులు మాత్రమే కాదు, అమరావతి రాజధానుల పనులు మాత్రమే కాదు, చాలా అంశాల్లో ఈరోజు నరేంద్ర మోదీ కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు. ఒకసారి మనం అమరావతి మొదలు పెడదాం, ఎందుకంటే మెయిన్ పాయింట్ అదే కాబట్టి. అమరావతికి సంబంధించి దాదాపుగా 49,040 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులైతే శంకుస్థాపన కార్యక్రమాలతోటి ప్రారంభించారు. ఏంటా పనులు అనేది ఒక్కసారి మనం చూస్తే, ఇప్పటి వరకు అంతా తాత్కాలికమే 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 chandrababu అని చెప్పేసి అంటున్నారు కదా, అన్ని తాత్కాలిక భవనాలు, టెంపరరీ టెంపరరీ అంటున్నారు కదా. ఇక టెంపరరీ ఉండవు, శాశ్వతమైనటువంటి భవనాల్లోకి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో శాశ్వత భవనాలతోటి శంకుస్థాపన ప్రారంభించారు. ఏంటయ్యా అంటే శాశ్వత హైకోర్టు భవనం, శాశ్వత సచివాలయం, శాశ్వత అసెంబ్లీ భవనం. ఇక్కడే మనకు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. సో ఈ మూడింటికి ప్రతిష్టాత్మకమైనటువంటి ఐకానిక్ టవర్స్ నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపనలు అనమాట. హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ. వీటితో పాటుగా న్యాయమూర్తుల నివాస సముదాయం, ఎమ్మెల్యేలు మంత్రుల గృహాల సముదాయం, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల యొక్క బహుళంతస్తుల భవనాల సముదాయం, జిఐడి టవర్స్, హెచ్డి టవర్స్, ప్రధాన ఆర్టరియల్ రోడ్లు, ట్రంక్ రోడ్లు. లాస్ట్లో పెట్టారని చెప్పేసి కంగారు పడద్దు, అసలు ఇవే మెయిన్.
ఇందులో అసలు ఏది తీసేయడానికి లేదు, అన్ని ముఖ్యమైన అంశాలన్నమాట. అమరావతిలో ఎవరో శాశ్వతంగా ఉండటానికి ఒక భవనం కట్టలేదు, అక్కడున్న కార్యాలయాలు కూడా టెంపరీ అని చెప్పేసి తిట్టిపోస్తున్నటువంటి నేపథ్యంలో రెడీ, అందరూ అక్కడే ఉండొచ్చు. అధికారుల దగ్గర నుంచి, పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గర నుంచి, ఐఏఎస్ల దగ్గర నుంచి, ఆఖరికి న్యాయమూర్తుల దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ అక్కడే ఉండొచ్చు అని చెప్పేసి అన్ని శాశ్వత భవనాలు, నివాస సముదాయాలు మొత్తం నిర్మాణానికి శంకుస్థాపన. వీటిని కనెక్ట్ చేయడానికి అద్భుతమైనటువంటి ప్రధాన రోడ్లు, ట్రంక్ రోడ్లకు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఎంతయ్యా అంటే 49,000 కోట్ల పైచిలుకు బడ్జెట్ తోటి ఇవన్నీ నిర్మాణం జరగబోతున్నాయి. ఎంత ముఖ్యమైన అంశం ఇది. వీటితో పాటుగా ప్రధానమంత్రి మరికొన్ని ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేశారు. అవేంటయ్యా అంటే కేంద్ర ప్రాజెక్టులు, డిఆర్డిఓ, భారత రక్షణ రంగ పరిశోధనా సంస్థ పరిశోధనా కేంద్రం, డిపిఐఐటి సంబంధిత ప్రాజెక్టులు, NHAI National Highways Authority of India ప్రాజెక్టులు దాదాపు 3,176 కోట్ల రూపాయలకు సంబంధించింది. రైల్వే ప్రాజెక్టులు 293 కోట్లు, గుంతకల్ వెస్ట్ నుంచి మల్లప్ప గేట్ వరకు, నాగాయలంకలో మిసైల్ టెస్టింగ్ రేంజ్ సెంటర్ 1,500 కోట్లతోటి, వీటికి కూడా శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు. ఇవి కూడా చాలా ముఖ్యమైనటువంటివి. కేంద్ర సంస్థలు రావట్లేదు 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 అన్నారు కదా, ఇదిగో ఇవి కొన్ని ప్రారంభమయ్యాయి, కొన్ని ప్రారంభం కాబోతున్నాయి, కొన్నిటికి శంకుస్థాపనలు రకరకాల స్టేజ్ల్లో అయితే ఉన్నాయి. వీటిని చూసి మరికొన్ని కేంద్ర సంస్థలు కూడా భూమిని కేటాయించిన ప్రతి ఒక్క సంస్థ వచ్చేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ ప్రాజెక్టుల వివరాలు ఎంతయ్యా అంటే 57,962 కోట్లు. వీటితో పాటుగా రాజధాని రింగ్ రోడ్ నిర్మాణం, నేషనల్ హైవే పనులు అవి ఒక 3,680 కోట్లు. మొత్తం కలిపితే 1,00,000 కోట్ల పైచిలుకు. రాజధాని నిర్మాణం సంబంధించి 49,000, ఈ కేంద్ర ప్రాజెక్టులు కలిపితే దాదాపుగా 1,00,000 కోట్ల పైచిలుకు పనులకు శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు నరేంద్ర మోదీ చేశారు. అది అద్భుతమైనటువంటి రోజు అని చెప్పడానికి, ఇది అద్భుతమైన రోజు అని చెప్పడానికి, అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చెప్పడానికి ఎంతకన్నా ఉదాహరణలు ఏం కావాలి? ఇంకా చాలా అంశాలు ఇందులో మనం మాట్లాడుకోవాలి. బ్రీఫ్ డిస్కషన్ అన్నాను కాబట్టి బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో అమరావతి నిర్మాణానికి సంబంధించి వనరులు ఏంటి, పెట్టుబడులు ఏంటి అని ఒక్కసారి మనం చూసినట్లయితే, ప్రధాన వనరు భూమి. 34,000 ఎకరాలు ఆల్రెడీ ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతులు ఇచ్చారు. ఈ నిర్మాణానికి ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే బ్యాంకులు ఇస్తాయి, రకరకాల సంస్థలు ఇస్తాయి. ప్రపంచ బ్యాంక్ 13,000 కోట్ల రూపాయల రుణం, ఏడీబీ ఆసియా బ్యాంక్ ఇది ఇంకా డిస్కషన్ స్టేజ్లో ఉంది, హడ్కో నుంచి 12,000 కోట్ల రూపాయల రుణం, కేంద్ర ప్రభుత్వం నుంచి 4,200 కోట్ల రూపాయల రుణం. ఇన్ని సంస్థలు రుణాలు ఇస్తాను, తీసుకోండి, నిర్మాణం చేసుకోండి అని చెప్పేసి ముందుకు వస్తున్నాయి. కొన్ని వచ్చాయి, కొన్ని ఇచ్చాయి కూడా.
ఆల్రెడీ ప్రపంచ బ్యాంక్ కొంత నిధులు కూడా మొదటి దశగా ఇచ్చేసింది. నిర్మాణ సామాగ్రికి సంబంధించి అంటే వీళ్ళు చేస్తున్న ఏర్పాట్లు సమకూర్చుకుంటున్న వనరులు ఏంటయ్యా అంటే నిర్మాణ సామాగ్రికి సంబంధించి గ్రావెల్ అనంతవరం కొండల నుంచి సేకరణ కోసం 851 ఎకరాలు గనుల శాఖ కేటాయించింది. ఇసుక, సిమెంటు, ఇటుకలు, రాతి ప్రాకారాలు మొత్తం సమకూర్చుకుంటోంది. వాటితో పాటుగా మానవ వనరులు, నిర్మాణ కార్మికులు, ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు, సిఆర్డీఏ మరియు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ సిబ్బంది, ఇవన్నీ కలిపితే బోలెడు మంది రాత్రి పగలు నిరంతరాయంగా నిర్మాణం చేసినా సరే చేతి నిండా పని దొరికేటటువంటి ఆస్కారం అవకాశం కార్మికులకు ఉంటుంది, చేసుకునే ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీని మీద ఆధారపడే కాంట్రాక్టర్లని వాళ్ళని వీళ్ళని అబ్బో ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం నిర్విరామంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా జరగబోతోంది. దానికి ఏర్పాట్లు అనమాట. సాంకేతికత, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, విద్యుత్, తాగునీరు పైప్ లైన్ కోసం ఆధునిక సాంకేతికత మొత్తం. ఇక ఒక్క కరెంటు తీగ బయటకు కనిపించడానికి వీల్లేదు, మురుగునీరు రోడ్డు మీద ప్రవహించడానికి వీల్లేదు, తాగునీరు, స్టామ్ వాటర్ మేనేజ్మెంట్ మొత్తం under ground, under ground, under ground system. దానికి అధునాతన టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. ఇవన్నీ ఇన్ని ఏర్పాట్లతోటి, ఇన్ని పకడ్బందీ ప్రణాళికలతోటి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. సో దానికోసం వీళ్ళ ప్రిపరేషన్ ఏ విధంగా ఉందయా అంటే ఒక్కసారి మనం చూస్తే 43వ సిఆర్డీఏ సమావేశంలో 24,276 కోట్ల విలువైన పనులకు ఆమోదం తెలిపారు. అంటే మొత్తం 45,249 కోట్ల విలువైనటువంటి పనులకి ఆమోదం తెలిపారనమాట. సో ఇందుట్లో 92 పనులకు 64,912 కోట్లతో టెండర్లు పిలిస్తే 42 పనులకు సంబంధించి 41,725 కోట్ల రూపాయల టెండర్ల ప్రక్రియ పూర్తయిపోయింది. సో టెండర్ ప్రక్రియ అనేది పూర్తయిపోయిన తర్వాతే ప్రధానమంత్రిని పిలిచి కొబ్బరికాయ కొట్టించి పనుల ప్రారంభోత్సవం చేస్తున్నారు. అంటే పకడ్బందీ ప్రణాళిక, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిస్తారు, ఏంటి అనేది ఒక పక్క, నిర్మాణానికి సంబంధించినటువంటి సాంకేతికత ఏంటి, వనరులు ఏంటి, మానవ వనరులు ఏంటి అని చెప్పేసి మరో పక్క, పక్కా ప్లానింగ్తో ఎప్పుడేం జరగాలని చెప్పేసి ఇంకో పక్క, ఇవన్నీ చేసుకుంటూ టెండర్లు కూడా పూర్తి చేసుకొని, శంకుస్థాపన అంటే ఇప్పుడు చేసి నెక్స్ట్ మొత్తం వెతుక్కోవటం కాదు, అన్నీ రెడీగా పెట్టుకొని శంకుస్థాపన చేసేసారు. ఇక ఎక్కడి నుంచి పనులు ప్రారంభమే. సో అమరావతిలో ప్రస్తుతం 41,000 కోట్ల రూపాయల పనులకైతే టెండర్లు ఫినిష్ అయిపోయాయి, జరగబోతున్నాయి. మిగిలింది కూడా బ్యాలెన్స్ తొందరలోనే పూర్తి కాబోతుంది. ఇక ల్యాండ్ పూలింగ్ ఇచ్చినటువంటి రైతులకి 400 కోట్ల రూపాయల కౌలు కోసం కేటాయించారు. ఐఐటి హైదరాబాదు, ఐఐటి మద్రాస్ నిపుణులతోటి ఆల్రెడీ కొన్ని పునాదులు వేసినటువంటి నిర్మాణాలకు సంబంధించి, భవనాలకు సంబంధించి టెస్టింగ్ కూడా చేశారు. వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే ఈ శాశ్వత భవనాల ఐకానిక్ టవర్స్ నిర్మాణానికైతే టెండర్లు పిలిచారనమాట. అంటే ఎంత పకడ్బందీ ప్రణాళికతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక వీటితో పాటుగా అనేక అంశాలు మనం చూసాం.
ఎవరెవరు ఎంతెంత రుణం ఇచ్చారు అనేది కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి అంశాలు. సో అలాగే భవనాల విషయాలు కూడా, హైకోర్టు శాశ్వత భవనం, సచివాలయం ఎంతెంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఎన్నెన్ని మీటర్ల ఎత్తు అనేది. అసెంబ్లీ భవనం అయితే 250 మీటర్ల ఎత్తుతో టూరిజం స్పాట్గా డిజైన్ చేశారట. అద్భుతమైన అంశం కదా. అలాగే పరిపాలనా టవర్లు, 5 అడ్మినిస్ట్రేషన్ టవర్లకు సంబంధించి 45 నుంచి 40 అంతస్తులు, ఒక్కొక్కటి 45 నుంచి 40 అంతస్తులతోటి పరిపాలనా టవర్లు. దాంతోపాటుగా నివాస సముదాయాలు 4053 అపార్ట్మెంట్లు అంట. న్యాయమూర్తులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు నివాస భవనాల కోసం ఇంత పెద్ద ఎత్తున ఇన్ని అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారట. గొప్ప కదా. ఇక రోడ్లు 579.5 కిలోమీటర్ల ప్రధాన రహదారులు, ట్రంక్ రోడ్లు కలిపితే దాదాపుగా 9,000 కోట్ల రూపాయలు అక్కడే పూర్తయిపోతాయి. అండర్ గ్రౌండ్ విద్యుత్తు, డ్రైనేజీ, తాగునీటి పైప్ లైన్ పనులకు 7,700 కోట్ల రూపాయలు చిల్లర అవుతాయి. ఎన్టీపీ పనులకు 318 కోట్లు. మొత్తం ఇవే ఈ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, విద్యుత్తు, తాగునీరు, రోడ్లు వీటికే 17,000 కోట్ల రూపాయల పనులు అయితే జరగబోతున్నాయి, ఖర్చు పెట్టబోతున్నారు. ఇక స్మార్ట్ సిటీ, ఇవన్నీ గ్రామాలు, డ్రైన్లు, ఇంటర్నెట్ డక్లు, అవెన్యూ ప్లాంటేషన్ మొత్తం 32 కోట్లతో చేస్తున్నారు. కేంద్ర ప్రాజెక్టులు ఇవన్నీ ఆల్రెడీ మోడీ శంకుస్థాపన చేసేసారు. ఇంత పెద్ద ఎత్తున ఒక్కొక్కటి జరగబోతుంది. సో ఫైనల్గా ఇదే అంశాన్ని మొత్తం బ్రీఫ్గా చూడాలంటే మొత్తం అంచనా వ్యయ నిర్మాణం కోసం 100 పనులు ఉన్నాయట అమరావతిలో. ఈ 100 పనులు పూర్తి చేస్తే అమరావతి ఫేజ్ 1 పూర్తయిపోయినట్టే. ఈ 100 పనులకు సంబంధించి 77,249 కోట్లు, ఇందులో 49,040 కోట్ల పనులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. మిగిలినవి నెమ్మదిగా ఒక్కోటొక్కోటి చేసుకోవాల్సింది. పర్యావరణ సమతుల్యత కోసం 30% పచ్చదనం మాస్టర్ ప్లాన్లో పెట్టారు. ఇప్పటి వరకు నగరాల్లో 10% పచ్చదనం చూడటమే గగనం అనుకుంటున్నటువంటి తరుణంలో అమరావతి కోసం 30% పచ్చదనం పెట్టారంటే ఎంత అద్భుతంగా ఉండబోతుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉండబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఐకానిక్ భవనాలు 3 సంవత్సరాల్లో పూర్తయ్యేలాగా, ఇతర పనులు 2 సంవత్సరాలు పూర్తయ్యేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే నెక్స్ట్ ఎన్నికల కల్లా అమరావతిని పూర్తి చేసి ఫేజ్ 1 ఇదిగో మేము ఇది చేశాం అని చూపించుకునే ఎన్నికలకు వెళ్లాలనేటువంటి ఉద్దేశంతో అయితే ప్రభుత్వం ఉంది. సో అందుకనే టైం డెడ్ లైన్ కూడా పెట్టుకున్నారు. ఇక చట్టపరమైన అడ్డంకులు కూడా ఏమీ లేవు. హైకోర్టు చారిత్రాత్మక తీర్పిచ్చింది, రాజధాని మార్చే అవకాశం, ఆస్కారం శాసనసభకు లేదని చెప్పేసి. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది కేసు. అయితే అది గత ప్రభుత్వం వేసింది కాబట్టి మరి వీళ్ళు దాన్ని ఖచ్చితంగా విత్డ్రా చేసుకుంటారు, అది పెద్ద విషయం ఏం కాదు. రైతుల సహకారం, ఖచ్చితంగా రైతుల సహకారంతోనే ఈ ప్రాజెక్టు ముందుకెడుతోంది, వాళ్ళ యొక్క త్యాగంతోనే ఈ ప్రాజెక్టు ముందుకెడుతుందన్నమాట.
So Narendra Modi చేతుల మీదుగా ఈరోజు పెద్ద ఎత్తున మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 1,00,000 కోట్ల పైచిలుకు ప్రాజెక్టులకు శంకుస్థాపన. అచ్చంగా రాజధానిలోనే 49,000 కోట్ల పైచిలుకు ప్రాజెక్టులకు శంకుస్థాపన పూర్తయిపోయింది. ఇక ఎక్కడి నుంచి పనులన్నీ వేగంగా పూర్తయితే వచ్చే 3 ఏళ్లలో అమరావతి కల సాకారమైనట్టే. అయితే పూర్తి స్థాయిలో నిర్మాణం అనేది అంతా అయిపోయి ఏదో గొప్ప నగరంగా విలసిల్లటానికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పడుతుందంటే కాదు. ఫస్ట్ ఫేజ్ నిర్మాణం అప్పటికి పూర్తయిపోతుంది. అది చూసిన తర్వాత ఆటోమేటిక్గా రావాల్సినన్ని అవే వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, మిగిలిన అన్నీ వస్తాయి. అక్కడి నుంచి మరొక గొప్ప నగరం ఆంధ్రప్రదేశ్ కూడా ఒక అద్భుతమైన రాజధాని నగరం అయితే దక్కబోతోంది. దానికి ఈరోజే ఒక కీలకమైన ముందడుగు పడింది. ఈ ముందడుగు నుంచి వేగంగా ప్రయాణం సాగాలని అయితే మనం అందరం కోరుకుందాం. Thank you.